హాయ్ ఫ్రెండ్స్, నేను Lucky. Welcome to my channel Lucky Selfcare Experiments. ఈ రోజు వీడియోలో అయితే నేను స్కిన్ బ్రైట్నింగ్ Ingredient గురించి చెప్తాను. యాక్చువల్గా అయితే నేను చాలా ప్రోడక్ట్స్ చెప్తున్నాను స్కిన్ బ్రైట్నింగ్కి, tan removal కి అండ్ ఓపెన్ పోర్స్కి అండ్ పింపుల్స్కి ఇలా క్రీమ్స్ అయితే చెప్తున్నాను. సో చాలా మందికి ఏంటంటే అర్థం కావట్లేదు ఏ క్రీమ్ ఎప్పుడు యూజ్ చేయాలని. సో ఈ రోజు అయితే నేను Ingredient చెప్తాను. ఆ Ingredient ఉన్న క్రీమ్స్ అన్ని దేనికి వర్క్ అవుతుందో చెప్తాను, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు డీ tan Ingredient, ఇది tan removal కి బాగా వర్క్ అవుతుంది. అది వచ్చేసి glycolic acid. Glycolic acid ఏంటంటే మనకి విడిగా ఉంటుంది, షుగర్లో, షుగర్ కేన్ వీటిలో ఉంటుంది, కానీ అంటే మనకి ఎక్కువ పర్సంటేజ్ అనేది ఉండదు. అండ్ అది షుగర్ అవి మనం స్క్రబ్స్ యూస్ చేసిన స్కిన్ డ్యామేజ్ అవుతుంది పైన, అంటే స్కిన్ బ్యారియర్ని ప్రాబ్లం చేస్తుంది. సో అదేంటంటే మనకి glycolic acid విడిగా ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. ఎక్స్ట్రాక్ట్ చేసి స్కిన్ క్రీమ్స్లో అనేది యూజ్ చేస్తారు. అండ్ ఎక్కువ పర్సంటేజ్లో అది అనేది తీస్తారు glycolic acid, ఓకేనా? అది ఫస్ట్ చూసుకోండి. ఇంట్లో ఉన్న వాటిల్లో అనేది మనకి అసలు ఉండదు, మీరు అది యూజ్ చేసినా కూడా యూజ్ అనేది కనిపించదు. సో క్రీమ్స్ ద్వారానే మనకి ఎక్కువ రిజల్ట్ అనేది వస్తుంది, ఓకేనా? సో ఫస్ట్ glycolic acid అనేది మనకి తెలిసిన ఇంగ్రీడియంటే, కానీ మనం క్రీమ్స్ ద్వారా యూజ్ చేస్తే ఎక్కువగా రిజల్ట్ అనేది వస్తుంది, ఓకేనా? అండ్ ఇది వచ్చేసి ఎందుకు యూజ్ అవుతుందంటే డీ ట్యాన్కి అండ్ ఎక్స్ఫోలియేషన్కి. అంటే మేజర్గా glycolic acid వచ్చేసి ఎక్స్ఫోలియేషన్కి బాగా వర్క్ అవుతుంది. ఎక్స్ఫోలియేషన్ అంటే మన స్కిన్ డెడ్ స్కిన్ని రిమూవ్ చేస్తుంది. డెడ్ స్కిన్ని రిమూవ్ చేయగానే ఆటోమేటిక్గా మన స్కిన్ అనేది గ్లోయింగ్గా కనిపిస్తుంది, tan అంతా రిమూవ్ అవుతుంది, బ్రైటన్గా కనిపిస్తుంది స్కిన్. అంటే ఇప్పుడు మనం ఒక ఫేషియల్ చేయించుకున్నాము, వాళ్ళు ఫేషియల్ చేసినప్పుడు ఫేస్ మీద ఉన్న డెడ్ స్కిన్, అంటే మనం ఇలా మసాజ్ చేస్తూ ఉన్నప్పుడు ఆ ఫేస్ మీద ఉన్న డెడ్ స్కిన్ రిమూవ్ అయిపోయింది, డార్క్గా ఉన్నది. సో tan వల్ల అండ్ మనకి మన పొల్యూషన్ వల్ల అలా ఫేస్ మీద మన రియల్ కలర్ అనేది ఉండదు. tan కి తిరుగుతూ ఉన్న వాళ్ళకి ఏంటంటే అలా ఉండదు. సో ఇది యూజ్ చేయడం వల్ల ఆ డెడ్ స్కిన్ అంతా రిమూవ్ అవుతుంది. అండ్ ఎక్కువ glycolic acid ఉండటం వల్ల త్వరగా అనేది లోపల డీపర్ లేయర్ వరకు వెళ్ళి డెడ్ స్కిన్ ఏమైనా ఉంటుంది మొత్తం రిమూవ్ చేస్తుంది. అండ్ మన రియల్ కలర్ అనేది వస్తుంది. అండ్ అందరూ మనం తిరుగుతూ ఏ క్రీమ్ వాడకుండా తిరుగుతూ ఉండే వాళ్ళు ఏంటంటే రియల్ కలర్ ఉండదు. యాక్చువల్లీ మన రియల్ కలర్ అనేది మనం పుట్టినప్పుడు ఉంటాం చూసారు, అప్పుడు ఏ కలర్ ఉంటామో అది మన రియల్ కలర్ ఉంటుంది. చాలా మంది కొంతమంది చెప్తూ ఉంటారు, మనము నేను పుట్టినప్పుడు చామన్ ఛాయ్లో ఉన్నాను, తర్వాత ఇలా ఈ కలర్ వచ్చేసాను అంటే తిరిగి. అండ్ బాయ్స్ ఎక్కువగా బ్లాక్గా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా తిరుగుతారు బయట, సో అందుకని వాళ్ళ కలర్ అనేది చేంజ్ అవుతుంది. సో అదేంటి, అది మన స్కిన్ కలర్ కాదు, కొంచెము tan వల్ల డల్ అయ్యాం. సో ఇంకొకటి ఏంటంటే క్వశ్చన్, క్రీమ్స్ వాడగానే అంత నల్లగున్నోడు తెల్లగా అవుతారని. అవును, అవ్వరు. మీ కలర్ రియల్ కలర్ ఏముందో ఆ కలర్ అనేది వస్తుంది. మీ డెడ్ స్కిన్ tan వల్ల ఉన్న మొత్తం రిమూవ్ అయిపోయాక మీ రియల్ కలర్ అనేది వస్తుంది. ఆ కలర్ ఏంటంటే మీకు బిఫోర్ ఉన్న స్కిన్ కలర్ మీద మీకు టూ త్రీ షేడ్స్ అయినా వస్తుంది. సో అప్పుడు ఏంటంటే మీకు ఆటోమేటిక్గా గ్లోయింగ్గా బిఫోర్ ఉన్న స్కిన్ మీద మీరు చాలా బాగున్నట్టుగా కనిపిస్తారు, ఓకేనా? సో అలాగా glycolic acid అనేది యూజ్ అవుతుంది. సో ఈ glycolic acid ఏ ఏ క్రీమ్స్లో నేను షేర్ చేస్తున్న క్రీమ్స్లో ఏవే వాటిలో ఉన్నాయంటే బయట బ్రాండ్స్లో కూడా ఉన్నాయి, లారియల్లో ఉన్నాయి, డెర్మాకోలో ఉన్నాయి అండ్ డాక్టర్ సేత్ ఇలాంటి బ్రాండ్స్లో కూడా ఉన్నాయి. మీరు అవైనా తీసుకోవచ్చు. అవి కొంచెం కాస్ట్లీ ఉంటాయి, కానీ కొంచెము కావాలి అదే బెటరు అనుకుంటే మీరు అది తీసుకోవచ్చు. ఎందుకంటే నేను డాక్టర్ని కాదు కదా, సో ఫార్మసీవి చెప్తున్నాను ఇవి ఉంటాయని, కానీ మీరు కావాలంటే అవైనా వాడచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఫార్మసీ క్రీమ్స్లో అయితే నేను షేర్ చేసిన వాటిలో అయితే ఎన్జీ గ్లో క్రీమ్లో ఉంటుంది, డీమెలన్ క్రీమ్లో ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి మినిమలిస్ట్ ఒకటి చెప్పాను, ఎక్స్ఫోలియేషన్ సీరం అది. అంటే అందులో గ్లైకోలిక్ యాసిడ్తో పాటు సాలిసిలిక్ యాసిడ్ అండ్ మిగతా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. అంటే మన స్కిన్ tan తగ్గడానికి, స్కిన్ కొంచెం కలర్ ఇంప్రూవ్ అవ్వడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అలాంటివి నేను షేర్ చేస్తాను, ఓకేనా? సో అలా అవి ఏంటంటే ఈ Ingredient ఉన్న ఏ క్రీమ్ అయినా మీరు క్రీమ్ తీసుకోగానే ముందు ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకోండి. ఆ ఇంగ్రీడియంట్స్ ఏమున్నాయి, ఎందుకు యూజ్ అవుతాయో చెక్ చేసుకోండి. నేను టూ త్రీ క్రీమ్స్ చెప్పగానే మొత్తం యూజ్ చేయొద్దు. ఒక బ్రైట్నింగ్కి టూ త్రీ క్రీమ్స్ చెప్పానంటే ఏదైనా ఒకటి యూజ్ చేయాలి, ఓకేనా? అండ్ ఈ గ్లైకాలిక్ యాసిడ్తో పాటు కొన్ని కాంబినేషన్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి స్కిన్ బ్రైట్నింగ్కి. అవి వచ్చేసి కొజిక్ యాసిడ్ ఒకటి ఉంటుంది, ఆల్ఫాబిటిన్, ఇవి కూడా స్కిన్ బ్రైట్నింగ్కి బాగా యూజ్ అవుతాయి. సో నేను చెప్పే ఈ క్రీమ్స్లో ఆ రెండు కూడా ఉంటాయి. సో ఎన్జీ గ్లో క్రీమ్ కానివ్వండి, డిమెలన్ క్రీమ్ కానివ్వండి, అండ్ ఇంకో క్రీమ్ ఏదో ఉంది గుర్తు రావట్లేదు, కొజివిట్లో ఆల్ఫాబిటిన్ అండ్ కొజిక్ యాసిడ్ కూడా ఉన్నట్టుంది. సో అది అలాగే ఈ క్రీమ్స్లో ఏంటంటే ఈ కాంబినేషన్స్ ఉంటాయి. సో మీకు కావాలంటే ఆ ప్రోడక్ట్ లింక్స్ నేను కింద ఇస్తాను, మీరు ముందు ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకొని యూజ్ చేయండి, ఓకేనా? సో మెయిన్ Ingredient వచ్చేసి glycolic acid. ఇది ఉన్న Ingredient ఉన్నది మీరు ఏది యూజ్ చేసినా మీకు స్కిన్కి బాగుంటుంది అండ్ స్కిన్ బ్రైటర్గా కనిపిస్తుంది, ఓకేనా? సో మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching. Bye bye.